అందరికి నమస్కారం. ఈ తెలుగుదేశం పార్టీ ఏర్పడి 6 నెలల కాలంలో, ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకే పాలన అంటూ ఎక్కువగా ప్రభుత్వంకు ఏమన్నా ప్రజలకు ఏమన్నా సమస్యలు ఉన్నాయా అని అడిగితే 70,000 సమస్యలతో చాలామంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఈ 70,000 అర్జీలలో ఎక్కువ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే సమస్యలు ఉన్నాయి. మా భూమిని ఆక్రమించినారు, మా భూమి పేపర్లు మాకు తెలియకుండానే మా పేర్లు మారిపోయినాయి. రిజిస్టర్ ఆఫీస్లో ఎక్కడ పోయినా కానీ ఏ అధికారులు పలకలేదు. గత ప్రభుత్వంలో రిజిస్టర్ ఆఫీస్ పోతే రిజిస్టర్ కూడా చేయలేని పరిస్థితి ఉంది. మా సమస్య తీర్చనని ఈరోజు వేలాదిగా అర్జీలు రావడంతో చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ సదస్సుల నుంచి ప్రజల వద్దకే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, జిల్లా స్థాయి నాయకులు అధికారులు కానీ, మినిస్టర్లు కానీ తీసుకొచ్చి ఈరోజు డిసెంబరు 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా 9వ తేదీన మా ఇన్ఛార్జి, కడప జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ సవిత గారు రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. దీనిపైన కౌంటర్గా తాజా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మా ప్రొద్దుటూరులో ప్రజలకు రాచమల్లు కన్నా పేరు కన్నా సత్యహరిచంద్రుడు ఎవరయ్యా అంటే గుర్తొచ్చేది రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. ఎందుకంటే రోజుకు 1000 అబద్ధాలు, ప్రజలను ఏ విధంగా మోసం చేయాలా, ఏం మాట్లాడి ఏం మర్మం చేసి ఏ సబ్జెక్ట్ను ఎక్కడ తీసిపోయి ఎట్లా ప్రజలను మోసం చేయాలా అనే స్థాయిలో ఒక పాయింట్ను ఒక నిమిషంలో చెప్పే పాయింట్ను కనీసం గంట సేపు అవలేగా అబద్ధాల రూపంలో చెప్పగల మా తాజా మాజీ ఎమ్మెల్యే గారు నిన్న తెలిసో తెలియకో ఆయన ఇప్పటి వరకు ప్రజలను మోసం చేసినారు. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి డెవలప్మెంట్ కానీ ప్రొద్దుటూరుని ఎటువంటి అభివృద్ధి కానీ చేయకుండా మోసం చేసినారు. ఈ ప్రజలు గ్రహించి నిన్న ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టినారు. దయచేసి ఇప్పటికైనా నిజానిజాలు మాట్లాడండి. మాట్లాడే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అనేసి మా ప్రభుత్వం పైన నిందలు అపోహలు కల్పిస్తే మాత్రం మేము గట్టిగానే మీకు సమాధానం చెప్పే పరిస్థితి. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, గతంలో నువ్వు చూస్తే ఏ వ్యవస్థను తీసుకున్నా కానీ ఈ 6 నెలల కాలంలో ఏ వ్యవస్థను అభివృద్ధి చేయాలని గవర్నమెంట్ ఎక్కడ చేయబెట్టినా కానీ ఎక్కడైనా కానీ లోపే బడ్జెట్ మొత్తము అంతా చూస్తే బొక్కే, ఒక్క రూపాయి లేకోకుండా ఖజానాలన్నీ మొత్తం ఖాళీ చేసి ఈ 5 ఏళ్ల పరిపాలన మనం చేసేది, మనం ప్రజలు మనం గెలిపించరు, మనం వెళ్ళిపోయే ఖాయము, ఓడిపోవడం ఖాయమని ఈరోజు రాష్ట్రంలో ఏ ఖజానాను ఎక్కడ కానీ ఒక రూపాయి లేకుండా కోట్లాది రూపాయలు బాకీలు పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసే చరిత్ర మీ జగన్మోహన్ రెడ్డి గారిది, మీ గెలిచిన ఎమ్మెల్యే గారిది, అందరిది. ఈరోజు తీర్పు చూస్తే రాష్ట్రంలో 11 మంది ఎమ్మెల్యేలు మాత్రం గెలిపించారు. ఈ తీర్పును చూసి ఇప్పటికైనా ఈ 5 ఏళ్ల కాలంలో మన ప్రజలకు ఏం చేయాలని ఆలోచించండి. మా మీద నిందలు అపనిందలు వేయడము మానుకోవాలా. ఇక చూస్తే గినా ఫస్ట్ మీ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం. ప్రొద్దుటూరులో 500 కోట్లతో 10 సంవత్సరం 500 కోట్లు చేస్తాను, నన్ను గెలిపిస్తే 2500 కోట్లతో ప్రొద్దుటూరు అభివృద్ధి చేస్తా అని చెప్పారు. కానీ ప్రొద్దుటూరు అభివృద్ధి చెందలేదు. కేవలము నువ్వు, నీ కుటుంబము, నీ కుటుంబ సభ్యులు మాత్రమే అభివృద్ధి చెందినారు. ఈరోజు 2500 కోట్ల ఆస్తులు పైగా సంపాదించింది ఎవరంటే కేవలం రాచమల్లు శివప్రసాద్ వారి కుటుంబ సభ్యులు, మీరు, మీ బామర్ది. ఇకపోతే గిన రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ తీసినా, ఏ పరిశ్రమ చూసినా కానీ, ఏ కాంట్రాక్ట్ చూసినా కానీ ప్రతిదీ కమిషన్ల వ్యాపారం అయిపోయింది. వైసీపీ గవర్నమెంట్ ప్రతిదీ కమిషన్లతో కూడుకునేదే. ఈరోజు చూస్తే గిన ఎక్కడ చూసినా కానీ ఎగ్జాంపుల్ తీసుకుంటే గిన కాకినాడ పోర్టులో ఉండే మన కేవీ రావు గారిని భయపడించి ఆయనకు ఉన్నటువంటి షేర్లు బలవంతంగా రాపించుకొని, అక్కడే రాపించుకొని, బలవంతంగా రాపించుకొని ఆయన సంబంధించినన్ని ఆయన పేరు ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈరోజు అతని మీద ఎంక్వైరీ పెడితే గిన ఈరోజు గవర్నమెంట్ లుక్అవుట్ నోటీసు చేసింది. అంతేకాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు 1750 కోట్లు లంచం కోసము 1,00,000 కోట్ల రూపాయలు కరెంటును ప్రజలపైన భారం మోపింది. అంటే 1750 లంచం వస్తాయనే ఉద్దేశంతో 1,00,000 కోట్లను ప్రజలపైన భారం పెట్టింది కరెంటు రూపంలో. ఈరోజు ఈయన మాడతాడు, ఈయన మరి తెలిసి మాడతాడు, తెలియక మాడతాడు. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, కరెంటు మేము పెంచామంట. మీ ప్రభుత్వంలో ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు, 40-50 సంవత్సరాల పరిపాలనలో ఏ గవర్నమెంట్ పెంచలే. మీరు ఈ 5 ఏళ్ల కాలంలో 9 సులు పెంచారు కరెంటు ఛార్జీలు. అది కనపడదా మీకు? ఈ 6 నెలల కాలంలో కరెంటు ఛార్జీలు పెంచలే, ఏం పెంచలే. మీరు వేసిన కరెంట్ ఛార్జీలు ఏ విధంగా తగ్గించాలి, ఏ విధంగా ప్రజలకు భారం తగ్గించాలని మేము ఆలోచన చేస్తుంటే మీరు మా మీద అబాండాలు వేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఎవరు హర్షించరు, ఎవరు నమ్మరు మీ మాటలు. ఇంకొకటి, ఈరోజు నిన్న బయటకు వచ్చింది, మీ మినిస్టరు విడదల రజనీ గారు మైనింగ్లో 20 కోట్లు లంచం ఇవ్వమని అడిగితే గిన ఈ 20 కోట్లు పెనాల్టీ వేస్తాను, 2 కోట్లు లంచం మీకు అంటే గిన 2 కోట్లు నేను లంచం ఇవ్వనంటే గిన అతని మీద పెనాల్టీ వేశారు. మళ్ళీ లాస్ట్ లంచం కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఆమె కూడా ఎంక్వైరీ చేసింది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. ఇట్లా పోతే గిన మొత్తం మీరు చేసినవి అరాచకాలు అన్నీ బయటకు వస్తాయి. అంతేకాకుండా నీ వరకు కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రొద్దుటూరును దోచుకున్నావు, దాచుకున్నావు. ప్రజల్లో పరిపాలన అయితే గిన మీ సీఎం గారు పరదాలు వేసుకొని పరిపాలన చేస్తే నువ్వు పరదాలు కాదు కానీ టేబుల్ వేసుకొని డబ్బులు క్యాష్ మూటలు ఎంచేదానికి టేబుల్ వేసుకొని పరిపాలన చేసినావు. కాబట్టి నువ్వు చేసిన నీ సొంతం నా గ్రామం, నా సొంత పంచాయతీలోనే మీటింగ్ పెట్టినా నాకు సంతోషంగా ఉంది అంటున్నారు కదా. నీ సొంత పంచాయతీలో ఎస్సీలకు సంబంధించిన చర్చి భూములను 30 కోట్లకు అమ్ముకున్నావా లేదా, వాళ్ళ దగ్గర నుంచి బలవంతం తీసుకోరు. అంతేకాకుండా నీ కాడికి వేరే హౌస్ గోడౌన్ సంబంధించి ఒక పంచాయతీ వస్తే గిన ఆ పంచాయతీలో వాళ్ళ సంబంధం లేకుండా వాళ్ళందరి ఆస్తులు నీ పేరు మీద మార్చుకున్నావా లేదా. అంతేకాకుండా గోల్డెన్ ప్లాజా అనేసి భారత్ థియేటర్ దగ్గర కట్టారు, భారత్ థియేటర్ స్థలంలో కట్టారు. ఆ స్థలంలో ఎంత ఆక్రమించినావు, దాంట్లో ఎంత అమౌంట్ తిన్నావు, ఇట్లా చూసుకుంటూ పోతే నీ దగ్గర కూడా వస్తుంది ఒకరోజు. తొందరపడిన అవసరం లే. గతంలో నువ్వు పోయి వైజాగ్ పోయి సిబిసిఐడికి పోయి నీ ఆస్తులు చిట్టాలు తెచ్చి వచ్చినావు. ఆ చిట్టా ఇప్పుడు కూడా ఏమని, ఇప్పుడు కూడా అదే ప్రజలు కూడా ఆ పాంప్లెట్ రూపంలో ప్రజలకు వేయాలని నీ ఆస్తి ఎంతో తెలుసుకోవాలని మేము కూడా కోరుకుంటాము. ఇప్పుడు ధైర్యంగా వెళ్ళి మీ చిట్టా మీరే ఇవ్వండి, మీ నిజాయితీ మీరే నిరూపించుకోండి. కాబట్టి అనవసరం అభాండం లేకోకుండా వాస్తవాలను ప్రజలకు వాస్తవాల రూపంలో తీసుకోవాలా, అవాస్తవాల రూపాలు తీసుకోవద్దని మాజీ ఎమ్మెల్యే గారు మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాబు చెప్తారు రెండు మాటలు.